ఎక్కడ క్యాసినోలో ఆంధ్రాలో ఎక్కడో ఎక్కడ క్యాసినో ఆడాలి అని మామూలుగా దేశంలో ఎక్కడ ఎవరైనా సరే ఎక్కడ వెళ్ళి ఆడాలి అంటే మీరు గుడివాడ పోండి. అలాగా గుడివాడ పేరుని చెడ్డ పేరు తీసుకొచ్చిన ఈ కొడాలి నాని చిత్తు చిత్తుగా ఓడిపోయి అతను చేసిన అతను చేసిన అరాచకాలకి ఎక్కడ అరెస్ట్ అవుతాడో అని భయపడి నాకు ఆ నొప్పి ఉంది, ఈ నొప్పి ఉంది, గుండె నొప్పి ఉంది అని చెప్పి ఊళ్ళు పట్టుకొని తిరుగుతుంటే, భయపడిపోయి ఊళ్ళు పట్టుకొని తిరుగుతుంటే అతను ఇంకో ముప్పై రోజుల్లో తిరిగి వస్తాడని చెప్పి ఈ Perni Nani బయలుదేరాడు గుడివాడికి. ఏం ఆలోచన విధానం అండి? ఈరోజు గుడివాడ తీసుకుంటే వెనుగల్ వెనిగళ్ల రాము గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేగా ఈరోజు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతూ ఉంది గుడివాడ. మెయిన్ రోడ్ల దగ్గర నుంచి, పార్కుల దగ్గర నుంచి, కలుషిత కలుషిత నీరు రాకుండా మంచి తాగునీటి సదుపాయం కల్పించే దగ్గర నుంచి, చివరికి బస్ స్టాండ్ సైతం అభివృద్ధి చేసే దగ్గర నుంచి, సంక్షేమ కార్యక్రమాలు అందించడం దగ్గర నుంచి, అవసరమైన చోట సొంత నిధులతో ఈరోజు వెనిగళ్ల రాము గారు ఎమ్మెల్యేగా అక్కడ అభివృద్ధి చేస్తూ ఉంటే అవేమి ప్రజలకి రికార్డ్ అవ్వకూడదని గుడివాడని ఇంకో కడప చేయటానికి ప్రయత్నం చేస్తారా? కడపకు కూడా నీళ్ళు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారేగా. ఎందుకండి ఆ పులివెందులు మనకి ఎందుకండి అంటే కూడా వినిపించుకోకుండా పులివెందులకు కూడా నీళ్ళు ఇచ్చారు మా సార్. ఈరోజు వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా law and create law and order create చే అంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయటం కోసం బీసీ గళం ఎత్తుకుంటారా? మీకు అసలు అర్హత ఉందా? ఇట్లాంటి చిల్లర రాజకీయాలు వైసీపీని చెయ్యొద్దు అని హెచ్చరిస్తున్నాము. రాజకీయంగా, అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా మమ్మల్ని ఎదుర్కోలేక ఈ చిల్లరి రాజకీయాలు చేస్తారా మీరు? ఇది ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇంకో రెండో విషయం నేను చెప్పడం మర్చిపోయా. గొడవలు చెయ్యండి, విధ్వంసం చెయ్యండి, law and order ప్రా ప్రాబ్లం క్రియేట్ చేయండి, కేసు కట్టించుకోండి, జైలుకి వెళ్ళి రండి, మీకు సింపతి వస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డైరెక్షన్లో వీళ్ళందరూ నడుస్తున్నారు. ఏం సింపతి వస్తుంది మీకు?
ఇళ్లల్లో లేడీస్ ఆడవాళ్ళనే మీరు, మీ నాయకుడు లెక్క పెట్టడు, చెల్లిని లెక్క పెట్టడు, తల్లిని లెక్క పెట్టడు. ఈ పేరు లాంటి వాళ్ళు భార్యనే లెక్క పెట్టలేదు. తెలుగుదేశం పార్టీ జాలి తెలియ జాలి తలిసింది కాబట్టే ఇంట్లో ఉంది మీ భార్య. అది గుర్తుపెట్టుకోవాలి Perni Nani గారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు మీరు చేసే చిల్లరికి రాజకీయాలు పారవు. ముఖ్యంగా ఏంటది, బీసీ సప్లై నిధులు కూడా లక్షల కోట్లు డైవర్ట్ చేసేసారే జగన్మోహన్ రెడ్డి. ఏ బీసీల గురించి మాట్లాడుతున్నారు మీరు? ఇవన్నీ మేము ప్రజల దృష్టికి తీసుకెళ్తాము. ప్రజలు గమనిస్తానే ఉన్నారు. వాళ్ళను అభివృద్ధి, సంక్షేమం ఇవన్నీ రికార్డ్ అయ్యే విధంగానే మా ప్రయత్నం మేము చేస్తాము. మీ చిల్లర రాజకీయాలు కట్టి పెట్టమని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Modugula Venugopal Reddy, Arun Kumar M L C కూడా మాట్లాడుతున్నారు ఇదే విధమైన లాంగ్వేజ్.
ఏంటండి?
మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, అరుణ్ కుమార్ ఎమ్మెల్సీ ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు.
అదే అతను కూడా వేణుగోపాల్ రెడ్డి, అతను కూడా గన్నులు బయటకు వస్తాయి, బుల్లెట్లు బయటకు వస్తాయని మాట్లాడుతూ ఉన్నాడు. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళి వస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఏ శ్రీలంకలో పోయి అక్కడికి వెళ్ళొచ్చి అక్కడ శుభ్రంగా ఎంజాయ్ చేసేసి ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది. అతను కూడా అలాగే మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ కూడా అట్లాగే మాట్లాడుతూ ఉన్నాడు. అరే బడుగు బలహీన వర్గాల్ని చంపేసి డోర్ డెలివరీలు చేసిన వాళ్ళు వీళ్ళు మాట్లాడతారు ఏంటండి? అదే ప్రజలు గమనిస్తున్నారు ఇవన్నీ.
అంటే కులాల మధ్య చిచ్చు పెట్టే అవకాశం ఏమన్నా కనపడుతుందా? Perni Nani మాటల ప్రకారం
Perni Nani మాటల ప్రకారం
కులాల మధ్య చిచ్చు పెట్టే అవకాశం ఏమైనా కనపడుతుందా?
ఖచ్చితంగా వాళ్ళు చేయాలని చూస్తున్నారు, అది చేయనీయకుండా చేస్తున్నాం. వాళ్ళు అదే పని మీద ఉన్నారు. ప్రజల్ని భయభ్రాంతులను చేయాలి, గొడవలు చేయాలి, చంద్రబాబు గారు లోకేష్ గారు చేసే అభివృద్ధి బయటికి రాకూడదు అనేది వాళ్ళు చేస్తూ ఉన్నారు. డైవర్షన్ పాలిటిక్స్ వాళ్ళు ఎప్పుడూ ప్లే చేస్తూనే ఉంటారు. దాన్ని పట్టించుకునే పరిస్థితిలో ప్రజలు లేరు. ఈరోజు ఎక్కడో అంటే దీని మీద గొడవ చేయమని నేను ఆ వీడియో కూడా ఇప్పుడు నేను ప్లే చేస్తానండి. ఎంత ఘోరంగా ఉందో మీరు దయచేసి మీడియా వారు, అది ప్రైవేట్ వీడియో ఛానల్స్ ఒప్పుకుంటాయా లేదా అనేది కాకుండా ఆ రూల్ని పక్కన పెట్టి ఆ వీడియోని ప్రతి ఛానల్లో డిస్ప్లే చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. Video please.
నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటావు?
పోయి మళ్ళీ ఇటు వచ్చారు.
మేము వదిలేసాం, మళ్ళీ యూటర్న్ తీసుకురావటం మళ్ళీ ఇక్కడ హల్చల్ కేగా, హల్చల్ చేయడానికే కదా. అంటే ఇక్కడ హల్చల్ చేయాలనా?
దేనికి వచ్చారు? రెచ్చగొట్టాలనే కదా మీ ఉద్దేశాలు, గొడవ అవ్వాలనే కదా.
ఏం పీక్కుంటారు? పీక్కోండి ఉంది. మళ్ళీ అటు వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చింది. మనుషులు రెచ్చగొడతాం కాకపోతే ఏంటి అది? అంతా లేడీస్ జెంట్స్ ఉన్నారు. ఏం పీక్కుంటారని లేడీస్ అడుగుతున్నారు.
చీకట్ల కన్ను కొడితే అయిపోవాలరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటావు?
పోయి మళ్ళీ ఇటు వచ్చారు.
మేము వదిలేసాం, మళ్ళీ యూటర్న్ తీసుకురావటం మళ్ళీ ఇక్కడ హల్చల్ కేగా, హల్చల్ చేయడానికే కదా. అంటే ఇక్కడ హల్చల్ చేయాలనా?
దేనికి వచ్చారు? రెచ్చగొట్టాలనే కదా మీ ఉద్దేశాలు, గొడవ అవ్వాలనే కదా.
ఏం పీక్కుంటారు? పీక్కోండి ఉంది. మళ్ళీ అటు వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చింది. మనుషులు రెచ్చగొడతాం కాకపోతే ఏంటి అది? అంతా లేడీస్ జెంట్స్ ఉన్నారు. ఏం పీక్కుంటారని లేడీస్ అడుగుతున్నారు.
సరే, ఇప్పుడు గుడివాడలో మన జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని ఏదైనా స్టేట్ వైడ్ ఇష్యూ కింద బీసీ లేడీ మీద అటాక్ చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యే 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 డైరెక్షన్ పై నుంచి లోకేష్ డైరెక్షన్. కొంచెం గట్టిగా స్టేట్ వైడ్ గా అందరితో మాట్లాడించి కొంచెం ఏమైనా చేస్తే బాగుంటుంది. బీసీ లేడీ గౌడ క్యాస్ట్ గా దాన్ని అందరితో లౌడ్ గా టేకప్ చేస్తే బాగుంటుంది.
అరే చీకటి
ఇప్పుడు ఈ స్టేట్మెంట్స్ చూస్తే అర్థమవుతుందండి Perni Nani కొడుకు ఎందుకు అట్లా తయారయ్యాడు అనేది. Perni Nani కొడుకు, అతని పేరు ఏదో ఉంది, కిట్టునో బిట్టునో ఏదో ఉంది, మా తెలీదు. అతను ఎందుకు అట్లాగా ఒక అరాచక శక్తిగా అతను తయారయ్యాడో ఈ Perni Nani ని చూస్తే మాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఉంటాయండి, చట్టపర చట్ట ప్రకారం చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళు కూడా తీసుకో వాళ్ళు ఏంటంటే ఏదో రకంగా సింపతి క్రియేట్ చేసుకోవాలి, ఏదో రకంగా జైలుకి వెళ్ళి వచ్చామని చెప్పాలి అనేది ఒకటి మైండ్లో పెట్టుకున్నారు వాళ్ళు. తెగించేశారు అన్నిటికీ, తెగించి కూర్చున్నారు వాళ్ళు. తెగించి ఏం జరిగితే అది జరిగిందని ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. ఓకే, thank you అండి.
How has he seen a doll?
He's the coolest on socials.
Gotta, gotta, gotta hate on
What's the hype all about?
And the flavor of the season is...
Introducing Moto G ninety-six five G.
All eyes on you.
Hello, Moto.
Hello అన్నా,
అర్జెంటుగా బయలుదేరి హైదరాబాద్ ఆశ్రమ్ హోటల్కి వచ్చాయి. పెద్ద ఆయన రేపు పార్టీలో సస్పెండ్ చేయబోయే ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలో నువ్వు కూడా ఉన్నావు.